ఈరోజు చిన్నజొన్నవలస గ్రామంలో ఆమదాలవలస మండలం మొత్తం ఇరవై ఏడు ఇల్లు నేలమట్టం చేశారు. ఈ రోడ్ సైడ్ వాళ్ళు వేసుకున్నారు. అంటే గ్రామానికి ఇబ్బంది లేదు, ఎవరు ఉండటానికి ఇబ్బంది లేదు, ఇంకొకరికి ఇబ్బంది లేకుండా వాళ్ళు వేసుకున్నారు. సరే, గ్రామ రాజకీయాలు ఏవో ఉంటే పడండి, మనకి ఎలాంటి అభ్యంతరం ఏమి లేదు. కానీ ఇలాంటి దౌర్జన్యకరమైనటువంటి పరిస్థితులు మనం ఎప్పుడూ చూడలేదు. రైట్, కోర్టు డెసిషన్ ఇచ్చింది, వాళ్ళు చేశారు. ఇది ఇచ్చే ముందు కోర్టుకి వీళ్ళు ఒక విన్నపం చేయాలి. ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఇల్లున్నాయి, సుమారు నలభై సంవత్సరాలు పైబడ్డా పైబడి వీళ్ళు ఇక్కడ నిర్మాణం చేశారు. ఈ నలభై ఏళ్ళలో ఎవరికైనా సరే ఇబ్బంది కలిగిందా? వీళ్ళ నుంచి చెప్పానండి గ్రామస్తులు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇది తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది? కొన్ని రోడ్డు వైడనింగ్ ఏదో అవుతుంది, రోడ్డు వైడనింగ్ అవుతుంది, ఇటు కొన్ని అటు కొన్ని తీయాలంటే మేము అర్థం చేసుకోలేము. కానీ ఇక్కడ రోడ్డు వైడనింగ్ లేదు, ఏదీ లేదు. వాళ్ళ జీవితాల్ని ఉగ్గిపాలు చేశారు. నలభై ఏళ్ళుగా ఉంటున్నటువంటి వీళ్ళని ఈనాడు తొలగించడం వలన మీకు వచ్చినటువంటి ఉపయోగమే. రైట్, కోర్టులో వేశారు, కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఆ కోర్టుకి మీరు విన్నవించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇచ్చారు, కానీ అక్కడ సిచ్యువేషన్ ఇది, అందరూ పేదవాళ్ళు, నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు ఇక్కడి నుంచి మనం తొలగిస్తే వాళ్ళు ఎక్కడికి పోతారో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకు దయచేసి మీరు కోర్టు వారు పెద్ద మనసుతో దీన్ని రీకన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోర్టుకు నివేదించాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. స్థానిక రెవెన్యూ అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు has to submit to the court. ఈ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయని చెప్పి situations should explain the court. మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కోర్టుకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేదీ లేకుండా ఎద్దినింది గొంతులో కట్టండి అన్నట్టుగా ఉంది. రైట్, బాగుంది, మీరు చేశారు. మీరు ప్రత్యామ్నాయమైనటువంటి ఆలోచన ఏమైనా చేసిందా అధికార యంత్రాంగం? ఎక్కడ వీళ్ళకి ఇస్తున్నారు? Where they have to take shelter, అది పరిగణలోనికి చేసుకోవాలి కదా.
రైట్, ఎక్కడో ఆర్ఆర్ కాలనీ దగ్గర అంటున్నారంట, ఇది ఎక్కడ తొమ్మిదిళ్ళు ఎక్కడో ఇస్తున్నారంట. మంచిది ఏమనమనండి, ఏంటిది? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ ఆలోచనలు విడనాడాలి. ఆలోచనలు విడనాడితేనే సమాజంలో అశాంతి లేకుండా శాంతియుతంగా ప్రజలు బ్రతుకుతారు. అందుకే నేను చాలా స్పష్టంగా ఇటు ప్రభుత్వానికి అటు కోర్టు వారికి కూడా మనవి చేస్తున్నాను, మీరు వాస్తవాల్ని పరిగణలోకి తీసుకొని మీరు వెళ్ళండి. ఇదేమిటిది? ఎంతమంది ఈరోజు భార్యా బిడ్డలతో, తల్లి బిడ్డలతో రోడ్డును పడిపోయినారు. వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది, సమాజానికి ఉంది. అందుకే నేను చెప్తున్నాను, నేను దయచేసి వీళ్ళకి తిరిగి రిహాబిలిటేషన్, పునరావాస కార్యక్రమాన్ని ఇమ్మీడియట్గా కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోర్టు వారిని కోరుతున్నాను, కోర్టు వారినే కోరుతున్నాను. ఎందుకంటే court has given the direction for the eviction. ఆ కోర్టు వాళ్ళే కోరుతున్నాను, మీరు వీళ్ళకి రిహాబిలిటేషన్ కార్యక్రమం ఇవ్వండి అని. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బాధ్యతను విస్మరిస్తే చాలా సీరియస్ పరిణామాలు కూడా ఉంటాయి. అందుకు నేనేం చెప్తున్నానంటే వెంటనే రిహాబిలిటేషన్ కార్యక్రమం జరిపించండి. వాళ్ళకి ఎంత ఎంత కొట్టారు, నష్టపరిహారం ఇవ్వాలి కదా. నష్టపరిహారం ఇవ్వకుండా ఎలా కొడతారు? ఓకే, ఆ నష్టపరిహారం అన్నటువంటిది కూడా ఇవ్వమని నేను ఇటు అధికార యంత్రాంగాన్ని, తహసీల్దార్ని, అలాగే మన ఎంపీడీఓను, నెక్స్ట్ మన ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ని, జిల్లా కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నష్టపరిహారం మీరు ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నష్టపరిహారాన్ని కూడా ఇచ్చి వాళ్ళకి రిహాబిలిటేషన్ కార్యక్రమాన్ని, పునరావాస కార్యక్రమాన్ని కల్పిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.